క్షమాపణలు చెప్పిన పోలీస్ వాహనంపై కూర్చొని రీల్స్ చేసిన యువకుడు. నారాయణపేట జిల్లా ఉట్కూర్ పిఎస్ ఆవరణలో పోలీస్ వాహనంపై కూర్చొని రీల్స్ చేసిన అశోక్ అనే యువకుడు పోలీస్ వాహనంపై కూర్చొని రీల్స్ చేసి తప్పు చేశానని ఒప్పుకుంటూ క్షమాపణలు కోరిన అశోక్.
నమస్కారం అందరికీ. నాది బిజ్వార్ గ్రామం, ఉట్కూరు మండల్. నా పేరు వచ్చేసి దొరల అశోక్, మా నాన్న పేరు వచ్చేసి దొరల వెంకటప్ప. అయితే నేను 2 నెలల క్రితం నేను ఉట్కూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన. అక్కడ ఏమైందంటే, అక్కడ వెళ్ళిన తర్వాత వర్షం వస్తుండే, పైన ఏదో చెత్త రేకులు ఉన్నాయంటే సార్ వాళ్ళు పైన హెల్ప్ చేస్తుంటే, సార్ నేను హెల్ప్ కావాలంటే సరే సార్ వాళ్ళకి అడిగి నేను వెళ్ళిన పైకి. అయితే అక్కడ సైడ్ ఏమైందంటే మెట్లు లేవు పోలీస్ స్టేషన్కి. మెట్లు లేకుంటే సుమో పైన పైకి వెళ్ళిన నేను. వెళ్తే మా స్నేహితుడికి నేను మొబైల్ ఇచ్చిన. ఇవ్వడం వల్ల ఏమైందంటే ఒక వీడియో తీసిండు, నేనే తీయమని చెప్పిన. ఆ తీయడం నా తప్పు, తీయమని చెప్పి దానికి నేను ఏం చేసిన అంటే ఒక పాట క్రియేట్ చేసి వాట్సాప్లో స్టేటస్ పెట్టినా నేను. స్టేటస్ పెడితే ఏమైందంటే మిగతా వ్యక్తులు చూసి దాన్ని డౌన్లోడ్ చేసుకొని వేరే గ్రూప్లలో మన సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అయిపోయింది వీడియో నిన్న నైట్ నుంచి. అయితే నేను చెప్పేది ఏంటంటే నేను చేసేదైతే తప్పు, కానీ ఇలాంటి వీడియోలు మాత్రం ఎవరు కూడా తెలిసి తెలియక ఇది అయింది. మరి తెలిసి తెలియక కూడా ఎవరు కూడా ఇలాంటివి చేయకండి. నేను చేసినట్టు తప్పు అయిపోయింది, నాదొక తప్పే. ఎవరి ఫోన్లలో ఎవరి గ్రూప్లలో ఇలాంటి వీడియోలు ఇంకేమైనా ఉంటే డిలీట్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరొక్కసారి నేను పోలీస్ డిపార్ట్మెంట్ని నాదొక తప్పు అని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇలా ఏమైనా చేసినట్టుంటే నన్ను క్షమించండి. ఇలాంటి పని